Welcome to New TV Telugu. భూమి మీద అత్యంత భయంకరమైన జంతువు ఏంటంటే చాలా మంది ఒకప్పుడు మనుగడలో ఉన్న డైనోసార్లు, ప్రస్తుతం భూమి మీద ఉన్న సింహాలు, పులుల గురించి చెప్తారు. అదే భూమి మీద ప్రపంచంలో అత్యంత నిర్భయంగా ఉండే జంతువు ఏంటంటే చాలా మందికి తెలియదు. దాని పేరు హనీ బ్యాడ్జర్. ఇది అధికారికంగా ప్రపంచంలోనే అత్యంత నిర్భయ జంతువుగా పిలువబడుతుంది. ఇది చూడడానికి చాలా చిన్నగా అనిపించినా ఇది సింహాలు, విషపూరిత పాములు వంటి ప్రమాదకరమైన జంతువులను ఎదుర్కొనే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది చాలా అరుదుగా పోటీ నుంచి వెనక్కి తగ్గుతుంది. ఈ హనీ బ్యాడ్జర్ను శాస్త్రీయంగా మెలివోరా కాపెన్సిస్ అని పిలుస్తారు. ఈ చిన్న జీవి ఆఫ్రికా, నైరుతి ఆసియా, భారత ఉపఖండం అంతటా కనిపిస్తుంది. ఈ హనీ బ్యాడ్జర్లు ప్రధానంగా మాంసాహారులు, కీటకాలు, ఎలుకలు, పక్షులు, విషపూరిత సరీసృపాల వేర్లు, పండ్లు, తేనెటీగ లార్వా, తేనె వరకు అన్నిటినీ తింటాయి. అందుకే ఈ హనీ బ్యాడ్జర్లను కొన్నిసార్లు రాటిల్స్ అని కూడా పిలుస్తారు.